మనసంతా నువ్వే నలభై మూడవ భాగం. హవికను వాళ్ళ నాన్న చంపకముందే నా దగ్గరికి వచ్చి నీరజ్తో తనకి డివోర్స్ ఇప్పించమని అడిగింది అంటూ హవిక గురించి చెప్పింది హర్షి. డివోర్స్? అది వదినా అంటూ ఆశ్చర్యపోయాడు విదుర్. అవును, నీరజ్ హవికతోనే ఉండాలి అని తనకు దూరం అవ్వాలి అనుకుంది. ఇప్పుడు తన వల్లే హవికకు ఇలాంటి పరిస్థితి అని తెలిస్తే తప్పకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోతుంది. హారికక్క అలాంటి డెసిషన్ తీసుకోకముందే మనం అక్కకు నిజం చెప్పి తనకు తోడుగా ఉండాలి అంది హర్షి. అవునరా, హర్షి చెప్పింది కరెక్టే, వదినకు నిజం చెప్పడం బెటర్ అన్నాడు బంటి. సరే అన్నాడు విదుర్. విదుర్ హారికకు ఫోన్ చేశాడు. విదుర్ ఫోన్ చేస్తున్నాడు, ఏం మాట్లాడాలి నేను? నా వల్లే హవిక చనిపోయింది అని తెలిస్తే విదుర్ కూడా నన్ను అసహ్యించుకుంటాడు అనుకుంటోంది హారిక ఫోన్ చూస్తూ. ఫుల్ రింగ్ ఇచ్చినా హారిక ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ట్రై చేశాడు. వస్తున్న కన్నీళ్లు ఆపుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. హలో వదినా. చెప్పు విదుర్. వదినా ఏమైంది, నీ వాయిస్ అదోలా ఉంది అడిగాడు. అదేమీ లేదు విదుర్, నేను బాగానే ఉన్నాను. ఫోన్ చేసావేంటి అడిగింది. అది వదిన, నిన్ను ఒకసారి కలవాలి, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు విదుర్. ఏంటది విదుర్ అడిగింది. ఫోన్లో చెప్పేది కాదు వదినా, నిన్ను కలవాలి, నేను హర్షి ఇద్దరం వస్తాం అన్నాడు. మీరు ఇక్కడికి వదిలే విదుర్, ఎక్కడికి రావాలో చెప్పు, నేనే వస్తాను అంది హారిక. సరే వదినా, అయితే ఆశ్రమం తెలుసు కదా నీకు, అక్కడికి వచ్చే సాయంత్రం లోపు చెప్పాడు. విదుర్ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. హారికకు బాధ ఎక్కువైపోతోంది. హర్షి హవిక పెరిగిన ఆశ్రమానికి వెళ్తే తనకు తన తండ్రి చేసిన పాపం గుర్తొస్తుంది. అయినా సరే వెళ్ళాలి, తప్పదు అనుకుంది. హవిక చావుకి కారణమైన నేను నా పాపాన్ని కడిగేసుకోవడానికి ఆ ఆశ్రమంలో ఉంటే బాగుంటుంది. అక్కడ పిల్లలు చూసుకుంటూ మిగిలిన జీవితం అక్కడే ఉండిపోతాను అనుకుంది హారిక. మరొక వైపు నీరజ్ ఫ్రెష్ అయి వస్తాడు. దేవకి తానే దగ్గరుండి భోజనం తినిపిస్తుంది. అందరూ కాసేపు మౌనంగానే ఉండిపోతారు. నీరజ్, హవిక ఎలా ఉంది అడిగారు సుధాకర్ గారు. అలాగే ఉంది తాతయ్య, ఎప్పుడు కళ్ళు తెరిచి నన్ను చూస్తుందా అని ఎదురు చూస్తున్నా అన్నాడు నీరజ్. పదండి అందరం వెళ్ళి హవికను చూద్దాం, అవసరమైతే తనకు ట్రీట్మెంట్ మన ఇంట్లోనే ఉంచి చేయిద్దాం. ఇక్కడైతే అన్నయ్య విదుర్ జాగ్రత్తగా చూసుకుంటారు అన్నాడు ఆనంద్ కలుగ చేసుకొని. దానికన్నా ముందు ఈ ఇంట్లో అందరూ హారికక్క గురించి ఒక నిర్ణయానికి రావాలి అంది హర్షి.
తొందరపడి హారికని ఈ ఇంటికి కోడల్ని చేశాము. తన తండ్రి తప్పుకి ఆ అమ్మాయిని శిక్షించడం పాపం అన్నాడు సుధాకర్ గారు. తండ్రి తప్పేంటి అన్నాడు నీరజ్. నీరజ్కి ఇప్పటి వరకు విషయం తెలీదు. ఇక చెప్పే సమయం వచ్చింది అని విదుర్ చెప్పేలోపు కంగారుగా అప్పుడే భాస్కర్ ఇంట్లోకి వస్తాడు. బాబు నీరజ్, నా కూతురు హారిక ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. తనని వెతకొద్దు అని చెప్పింది. ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదు. మాకు భయంగా ఉంది. హారికని ఎలాగైనా వెనక్కి తీసుకురావాలి బాబు. నేను చేసిన తప్పుకి నాకు శిక్ష వేయండి అంటూ నీరజ్ దగ్గరికి వచ్చాడు. ఏం జరుగుతోంది అసలు? హారిక ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది? మీరు చేసిన తప్పేంటి అన్నాడు నీరజ్కి అర్థం కాక. నేను చెప్తానన్నయ్యా అంటూ విదుర్ ముందుకొచ్చాడు. నీరజ్కు జరిగింది మొత్తం చెప్తారు. అంతా విన్న నీరజ్ సైలెంట్గా ఉండిపోయాడు. నిజం తెలిసాక కోపంలో ఏం నిర్ణయం తీసుకుంటాడా అనుకున్న అందరికీ నీరజ్ మౌనం ఇంకా భయాన్ని కలిగించింది. మీరు చాలా పెద్ద తప్పు చేశారు మామయ్య. మీరు చేసిన ఒక్క పని వల్ల మా ముగ్గురి జీవితాల్లో ఇన్నాళ్ళు సంతోషం లేకుండా పోయింది. నేను హారికను కొట్టిన మాట నిజమే, కానీ కోపంలో ఆలోచన లేకుండా చేశాను. హవికను తనే చంపింది అని అనుమానం రాగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. కానీ హవిక బతికే ఉంది అని తెలిసాక నాకు తన మీద కోపం లేదు అన్నాడు నీరజ్. హా, ఏంటి హ హవిక బతికే ఉందా అన్నాడు భాస్కర్. అవునంకుల్, హవిక బతికే ఉంది చెప్పింది హచి. విదుర్, నవీన్ తనని ఎలా కాపాడింది, భాస్కర్ పెట్టిన మనిషి ద్వారా నిజం ఎలా తెలుసుకున్నది, వాడి ద్వారా భాస్కర్తో ఫోన్లో మాట్లాడించిన విషయం అన్నీ వివరంగా చెప్తారు. అంతా విన్న భాస్కర్ సిగ్గుతో తల వంచుకుంటాడు. ఇప్పుడు తలదించుకుంటే ఏం లాభం భాస్కర్? కూతురి మీద ప్రేమతో ఇలాంటి పని చేశావు, కానీ హవికది కూడా అలాంటి స్వచ్ఛమైన ప్రేమే అని ఎందుకు గ్రహించలేదు నువ్వు? కోపంగా అన్నారు సుధాకర్ గారు. మాకు నిజం తెలిసినా నీ కూతురు అందుకు బలి కాకూడదని మేం తనని ఏమీ అనలేదు అన్నాడు నవీన్. నీ కూతురు నీరజ్ని ప్రేమించింది అని ఎలాగైనా పెళ్లి చేసేసావు, కానీ నీరజ్కి కూడా తన మీద ప్రేమ కలిగినప్పుడు కదా ఇద్దరు సంతోషంగా ఉండేది అన్నాడు ఆనంద్. శాంతి కలుగు చేసుకొని హవికను పెట్టుకొని నీ కూతురు మీద ప్రేమను పంచుతాడని ఎలా అనుకున్నారు మీరు? అడిగింది. నన్ను మీరంతా క్షమించలేని పెద్ద తప్పు చేశాను. నా బిడ్డ ప్రేమ కన్నా ఆ అమ్మాయి ప్రేమ గొప్పది. అందుకే ఆగిపోవాల్సిన ప్రాణం మళ్ళీ ఊపిరి పోసుకుంది. ఇప్పటికే నా కూతురు నాతో అన్న మాటలకు చూసిన చూపుకి సగం చచ్చిపోయాను. కానీ హవిక బతికే ఉంది అని మీరు చెప్పిన మాటకు నా సగ ప్రాణం పోకుండా ఆగింది. ఈ విషయం ఎలాగైనా నా బిడ్డకు చెప్పి తనని మళ్ళీ నా దగ్గరకు తెచ్చుకుంటాను.
అన్నాడు భాస్కర్. నేను చేసిన పాపానికి హవికను నా సొంత బిడ్డలా చూసుకుంటాను. మీరంతా ఒప్పుకుంటే హవిక కోలుకోగానే తనని నేను నా చిన్న కూతురుగా దత్తత తీసుకుంటాను. ఇంకెప్పుడూ ఇలాంటి దారుణాలు చేయను. మన సంతోషం కోసం ఒకరి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఆ పాపం పెద్దదై మన జీవితాన్ని నాశనం చేస్తుంది అని తెలుసుకున్నాను. నన్ను నమ్మండి. నేను ఇకపై మనిషిలా బతకాలి అనుకుంటున్నాను. కనీసం నా ఈ నిర్ణయం వల్ల అయినా నా కూతురు నన్ను క్షమించి నా దగ్గరికి వస్తే నాకు అదే చాలు. కానీ నా కూతురు ఇంట్లో నుండి కోపంగా వెళ్ళిపోయింది. ఎలాగైనా తనకు హవిక బతికే ఉందని చెప్పాలి అంటూ బాధపడ్డాడు భాస్కర్. మీరు కంగారు పడకండి అంకుల్. హారికక్క ఇలాంటి పని చేస్తుందని మేం కూడా అనుకున్నాం. కానీ అక్క ఇంత త్వరగా మీరు చేసిన పని కనిపెడుతుంది అనుకోలేదు అంది హషి. వదిన ఎక్కడున్నా సాయంత్రం ఆశ్రమానికి వస్తుంది. మీరు అక్కడికి రండి, తనతో మాట్లాడొచ్చు చెప్పాడు విదుర్. హారిక ఆశ్రమానికి ఎందుకు వస్తుంది అడిగారు సుధాకర్ గారు. అక్కకు హవిక బతికే ఉంది అనే నిజం మేం చెప్పాలి అనుకున్నాము. అందుకే తనకు ఫోన్ చేసి సాయంత్రం రమ్మని చెప్పాం అంది హషి కలుగ చేసుకొని. హవికను తనకు చూపించాలి అంది. మీకు చాలా thanks అమ్మా. నా కూతురు ఒక్కసారి నన్ను క్షమిస్తే చాలు. నాకు ఇద్దరు కూతుళ్ళు అని చెప్పి ఇకపై ఇద్దరిని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను అన్నాడు భాస్కర్. అందరూ ఆశ్రమానికి స్టార్ట్ అవుతారు. విదుర్, హషి, నీరజ్, బంటి ఒక కారులో వెళ్తూ ఉంటారు. విదుర్ అన్నాడు నీరజ్. ఏంటన్నయ్యా? హారిక ఎవరు? విదుర్ కారు ఆపేశాడు. ముగ్గురు తనని ఆశ్చర్యంగా చూశారు. అదేంటన్నయ్యా, వదిని గురించి కొత్తగా అడుగుతున్నావు అన్నాడు విదుర్. మామయ్య హారిక నన్ను ప్రేమించింది అన్నారు. కానీ నేను హారికని చూసింది మా పెళ్లి రోజున మాత్రమే. నేను ముందెప్పుడు తనని చూడలేదు. మరి హారిక ఎప్పుడు నన్ను ప్రేమించింది? అసలు ఎవరు తను అన్నాడు నీరజ్. ఏదో చెప్పబోయిన విదుర్ని ఆపేస్తూ, ఆ విషయం నువ్వే అక్కని అడుగు నీరజ్, సాయంత్రం వస్తుంది కదా. తను ఎవరు, నువ్వు తనకి ఎలా తెలుసు, నిన్ను ఎప్పటి నుండి ప్రేమిస్తోంది అని అంది హషి. అన్నయ్య, నువ్విప్పుడు హారిక వదిన విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నావు అడిగాడు విదుర్. మీరంతా నాకు హారికకు మధ్య ఎలాంటి బంధం లేదు అనుకుంటున్నారు. కానీ మా మధ్య ప్రేమ కన్నా మించిన స్నేహబంధం ఉంది అన్నాడు నీరజ్. ప్రేమలో అయినా అప్పుడప్పుడు స్వార్థం ఉంటుందేమో కానీ స్నేహంలో మాత్రం ఉండదు. మా మధ్య స్నేహం మాకే తెలియకుండా చాలా స్ట్రాంగ్ అయింది. హారిక వాళ్ళ నాన్న గురించి తెలుసుకోగానే నా గురించి ఆలోచించి నాకు ఎదురు పడకూడదు అనుకుంది. ఎదురు పడితే నేను తనని అపార్థం చేసుకుంటాను అని. ఇప్పుడు హవిక బతికే ఉందని తెలిస్తే తప్పకుండా నాకన్నా ఎక్కువ సంతోషిస్తుంది. హవిక హాస్పిటల్లో ఉన్నప్పుడు తను బ్రతుకుతుంది అని, నా జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అని హషి దగ్గరికి వెళ్ళి విడాకులు అడిగింది. హవి చనిపోయాక నేను తనకు విడాకులు ఇవ్వాలి అనుకుంటే నాకు తోడుగా ఉంటాను అన్నది.
ఎక్కడా కూడా హారిక నాకు భార్యగా ఉండాలని ఎప్పుడూ ఆశపడలేదు. నాకు తోడుగా ఉంటూ నేను సంతోషంగా ఉండాలి అనుకుంది. నేను హారికతో జీవితం ఊహించలేను. ఆ విషయం తనకు కూడా తెలుసు. నాకు హారిక ఎప్పటికీ మంచి స్నేహితురాలు. అంటే మీరు విడిపోతారా? అడిగాడు అంతా విన్న విదుర్. నీరజ్ మౌనంగా ఉండిపోయాడు. నీరజ్ మౌనంగా ఉండడంతో విదుర్ కార్ స్టార్ట్ చేశాడు. అందరూ ఆశ్రమానికి చేరుకొని హవికను చూశారు. అందరి మనస్సులు బరువు అవుతాయి తనని చూసిన వెంటనే. శాంతి ఏడుస్తూ, ఇంత చిన్న వయసులో ఎంత నరకం చూసింది ఈ అమ్మాయి అంది. దేవుడికి జాలి లేదు శాంతి. అమ్మా నాన్నలను దూరం చేసి ప్రేమించిన మనిషిని, ప్రాణం లాంటి స్నేహాన్ని దూరం చేయాలి అనుకున్నాడు అంది దేవకి. బాధపడకండి, హవిక త్వరలోనే రికవర్ అవుతుంది అన్నాడు నవీన్. భాస్కర్ అంతా విని మనసులో, త్వరగా మేలుకో హవిక, నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడగాలి నేను. ఒక కూతురికి తండ్రిని అయ్యుండి ఇంకో కూతురిని బాధ పెట్టాను. నిన్ను నా చిన్న కూతురు అనుకొని చేసిన పాపాన్ని దిద్దుకుంటాను అనుకున్నాడు. అందరూ అక్కడే కాసేపు ఉంటారు. విదుర్ అందరినీ ఇంటికి పంపించేశాడు. హవిక దగ్గర నీరజ్ ఉంటే బయట విదుర్, హషి, భాస్కర్, బంటీలు ఉంటారు. సాయంత్రం హారిక ఆశ్రమానికి చేరుకొని విదుర్కి ఫోన్ చేసింది. విదుర్ వెళ్ళి తనను హషి దగ్గరకు తీసుకుని వస్తాడు. పక్కనే తన తండ్రిని చూసి ఆవేశపడుతుంది. మీరేంటిక్కడా అని అంటూ. వదిన కూల్, నేను చెప్పేది విను అన్నాడు విదుర్. విదుర్, ఇతను మనిషి కాదు, మానవ మృగం, ఒక హంతకుడు ఇతను అంటూ ఆవేశపడింది హారిక. వదినా ప్లీజ్ ఆవేశపడకు, హవిక చనిపోలేదు, బ్రతికే ఉంది అన్నాడు విదుర్ ఒక్కసారిగా. విదుర్ చెప్పిన మాటకు హారిక ఒక్క క్షణం అలాగే నిలబడిపోయింది. నమ్మకం కోసం మళ్ళీ అడిగింది, ఏ ఏమన్నావు అని. విదుర్ తనని నేరుగా చేపట్టుకొని హవిక గదిలోకి తీసుకువెళ్ళి హవికను చూపించాడు. హారిక అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్ దగ్గరికి చేరుకుంది. హవికను ఒక్కసారి ముట్టుకొని భయంతో చేయి వెనక్కి తీసుకుంది. ఎదురుగా నీరజ్ని చూసింది. నీరజ్ కూడా నిజమే అన్నట్లుగా చూశాడు. హారిక ఆనందానికి హద్దు లేనట్లయిపోయింది. హషీని పట్టుకుని ఏడ్చేసింది. ఎవ్వరూ తనని ఆపలేదు. కాసేపు అలాగే ఉండిపోయింది. నీరజ్, హారిక ఇద్దరూ మౌనంగా హవికనే చూస్తున్నారు. హషి హారికను బయటకు తీసుకువెళ్ళి జరిగింది మొత్తం వివరంగా చెప్పింది. తన తండ్రి తప్పు చేసినా హవికను దత్తత తీసుకుని కూతుర్లా చూసుకుంటాను అన్నందుకు చాలా సంతోషపడింది. తర్వాత భాస్కర్ హారిక దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంటే తను కూడా తండ్రిని పట్టుకుని ఏడ్చేసింది.
హారిక, నేను నిర్ణయించుకున్నాను. ఇకపై హవిక నా కూతురిగా మన ఇంట్లో ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళకు తల్లి అంటూ వేడుకున్నాడు భాస్కర్. నానా, నీకిప్పుడు ఇద్దరు కూతుళ్ళు కాదు ముగ్గురు అంది హారిక. ముగ్గురా అంటూ ఆశ్చర్యపోయాడు భాస్కర్. అవును నాన్న, మీరు హవికతో పాటు హర్షిని కూడా దత్తత తీసుకొని నాకు మరొక చెల్లిని ఇవ్వండి అడిగింది హారిక. నీ ఇష్టం తల్లి, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను. మరి నీరజు నువ్వు అడిగాడు. నానా, మీరు నా గురించి ఆలోచించి ఈ తప్పు చేశారు, కానీ ఇప్పుడు నేను నాకు సంతోషం కలిగించే పనే చేయాలి అనుకుంటున్నాను. మీరు నాకు అడ్డు చెప్పకూడదు అంటూ తెగేసి చెప్పింది హారిక. నేను నీ నిర్ణయానికి ఏమాత్రం అడ్డు చెప్పను హారిక, నీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయమ్మా అన్నాడు భాస్కర్. సరే, మీరు ఇంటికి వెళ్ళండి నాన్న. నేను ఇకపై ఇక్కడే ఉండి హవిక కోలుకున్న తర్వాత మన ఇంటికి నేనే తీసుకువస్తాను అంది హారిక. భాస్కర్ వెళ్ళిపోగానే విదుర్, హర్షి, బంటి కూడా వెళ్ళిపోతూ నీరజ్ని హారికతో మాట్లాడమని చెప్తారు. హారిక, నీరజ్ ఆశ్రమంలోని గార్డెన్లో కూర్చుని ఉంటారు. చాలాసేపు ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. నీరజ్ ఇలా అడిగాడు, నువ్వు ఎవరు హారిక అని ఒక్కసారిగా. హారికకు విషయం అర్థమైంది. ఇక దాచడం ఇష్టం లేక చెప్పింది. నేను డాలీని నీరజ్ అంది హారిక. ఆ మాటకు కాసేపు హారికని చూస్తూ ఉండిపోయాడు నీరజ్. అంటే చిన్నప్పుడు నీతో ఆడుకున్న డాలీని, అమ్మా నాన్న ఊరు వెళ్ళినప్పుడు రాత్రిళ్ళు భయపడి లేచి ఏడిస్తే జోలపాట పాడి నీ ఒడిలో పడుకోబెట్టుకున్న డాలీని, నీతో పాటు స్కూల్కి నీ వెనక నడిచిన డాలీని అని చెప్పింది హారిక. ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు అడిగాడు నీరజ్. నువ్వంటే నాకు ఇష్టం, నేను కూడా నీకు ఇష్టమైతే చెప్పాలి అనుకున్నా. అనుకోకుండా నాన్న నీతో పెళ్లి ఫిక్స్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పెళ్ళయ్యాక చెప్పాలి అనుకున్నా, కానీ నీ బిహేవియర్ను గమనించి ఆగిపోయాను. ఈలోపు హవిక గురించి తెలుసుకొని చెప్పలేకపోయాను. తను చనిపోయాక నీ పరిస్థితి చూసి నీకు మంచి ఫ్రెండ్గా ఉండిపోవాలని అనుకున్నా. ఇక ఎప్పటికీ చెప్పే అవకాశం రాదు అనుకున్నా, కానీ ఇలా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు అంది హారిక. నీకు ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు హారిక అన్నాడు నీరజ్. పర్వాలేదు నీరజ్, నువ్వు బాధపడకు. ఎవరైనా ప్రేమిస్తారు, కానీ అదృష్టం ఉన్న వాళ్ళకే అది దక్కుతుంది. నేను ప్రేమిస్తే సరిపోదుగా, నీ ప్రేమ కూడా నాపై ఉన్నప్పుడే నేను అదృష్టవంతురాలిని. కానీ ప్రేమిస్తే కలిసే బతకాల్సిన అవసరం లేదు. మనం ప్రేమించిన మనిషి సంతోషం కోసం కూడా హ్యాపీగా ఉండొచ్చు అంది. అందరూ మన ఇద్దరం ఏ నిర్ణయం తీసుకుంటామా అని ఎదురు చూస్తున్నారు అన్నాడు నీరజ్. ఇందులో ఆలోచించడానికి ఏముంది? హవిక రికవర్ అయ్యేలోపు మనం డివోర్స్ తీసుకోవాలి. తర్వాత హవికను నాన్న దత్తత తీసుకుంటే మీ ఇద్దరికి విదుర్ హర్షికి పెళ్లి చేయాలి.
మరి నువ్వు అన్నాడు అంతా విన్న నీరజ్. నీ ప్రేమ దక్కకపోతే ఇంకెవ్వరూ నన్ను ప్రేమించరా ఏంటి? నేను మరీ అంత హవిక అంత కాకపోయినా కాస్త అందంగానే ఉంటాను కదా. నేను ప్రేమిస్తే వర్కౌట్ అవ్వలేదు. సో నన్ను ప్రేమించే మనిషి కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది హారిక. నా మీద కోపంగా లేదా అడిగాడు నీరజ్. నువ్వు కాదు నీరజ్, నేను అడగాలి ఆ ప్రశ్న. మా నాన్న చేసిన పనికి నా మొహం కూడా చూడవనుకున్నా, కానీ నువ్వు ఇంకా నాతో ముందులానే మాట్లాడుతున్నావు. నీ స్నేహం చాలు నీరజ్ నాకు అంది హారిక. మీ నాన్న చేసింది తప్పే, నీ మీద ప్రేమతోనే చేశాడు. కానీ తర్వాత జరిగే పరిణామాల గురించి ఆలోచించలేదు. అందుకు నిన్ను శిక్షించడం కరెక్ట్ కాదు. నువ్వు ఏ తప్పు చేయలేదు. నిజానికి నాకు కూడా నీతో స్నేహం పోగొట్టుకోవటం ఇష్టం లేదు. నా బాధని దగ్గర నుండి చూసింది, ఓదార్చింది నువ్వే. నువ్వే లేకపోతే నేను హవికను తలుచుకుంటూ పిచ్చివాణ్ణి అయ్యి ఉండేవాణ్ణి అన్నాడు నీరజ్. అలా జరగకుండా చూసుకోవడానికి ఈ ఫ్రెండ్ ఉందిగా. ఎప్పుడైనా ఫ్యూచర్లో హవిక నిన్ను ఇబ్బంది పెడితే నాకు చెప్పు, నేను వచ్చి చెప్తా తన పని. నా ఫ్రెండ్ని ఏడిపిస్తావా అని నాలుగు దెబ్బలు వేస్తాను అంది హారిక. ఎందుకు వెంటనే డివోర్స్ అంటున్నావు అన్నాడు నీరజ్. ఎందుకంటే హవిక రికవర్ అయ్యాక మనం ఇంకా ఈ రిలేషన్లో ఉంటే మనం విడిపోవటానికి హవిక ఒప్పుకోదు. మనల్ని కలపాలి అని చూస్తుంది. నాకు కూడా ఈ బలవంతపు రిలేషన్లో ఉండాలని లేదు. అందుకే మనం ముందే విడిపోవాలి అంది హారిక. నువ్వు మనస్ఫూర్తిగా ఈ మాట అంటున్నావా అడిగాడు నీరజ్. నేను చెప్పేది నిజమే నీరజ్. హవిక బతికే ఉంది అని తెలిసినప్పటి నుండి నా మనసులో నీ మీద ప్రేమ లేదు. ఇప్పుడు మనం మంచి ఫ్రెండ్స్ అంతే. లైఫ్ లాంగ్ ఇలాగే ఉందాము. నేను కొద్ది రోజులు బాధపడచ్చు, కానీ నా జీవితాన్ని మాత్రం మధ్యలోనే ఆపేయను. నీ జీవితంలో నీకు దొరికిన స్వచ్ఛమైన ప్రేమ నాకు కూడా దొరికిన రోజున నేను కూడా హ్యాపీ. అంతవరకు ఇలాగే ఉంటాను, సరేనా అంటూ నచ్చ చెప్పింది హారిక. కానీ అంతవరకు నిన్ను చూస్తూ అన్నాడు నీరజ్. చెప్తున్నాను కదా, నాకిప్పుడు నీ మీద ప్రేమ లేదు. హవిక బతికే ఉందని తెలిసాక నీకన్నా నేనే ఎక్కువ హ్యాపీ. అయినా ఫ్రెండ్కి కూడా ఎన్ని పనులుంటాయో తెలుసా? నాకు కూడా నా ప్రేమ దొరికినప్పుడు అన్నీ నువ్వే దగ్గరుండి చేయాలి, తప్పించుకోలేవు అంది హారిక. తప్పకుండా చేస్తాను, కానీ నీ ప్రేమను నేను గుర్తించలేకపోయాను. సారీ హారిక అన్నాడు నీరజ్. అసలు ఈ విషయం నీకు చెప్పకుండా దాచేయాలి అనుకున్నా, కానీ కనీసం ఇప్పుడు చెప్పుకున్నాం, అది చాలు. నాది మామూలు ప్రేమనే నీరజ్, కానీ హవిక నీది చాలా గొప్ప ప్రేమ. అందుకే ఆ దేవుడు తనకు ఎన్ని ప్రమాదాలు జరిగినా కాపాడాడు. నీకోసం హవిక ప్రేమ గెలవాలి అంది హారిక. నీకు లైఫ్ లాంగ్ నువ్వు కోరుకున్నట్లే తోడుగా ఉంటాను హారిక. Thanks నన్ను అర్థం చేసుకున్నందుకు అన్నాడు నీరజ్. ఇంకోసారి ఇలా మాట్లాడితే ఎగరేస్తాను తను, జాగ్రత్త అంది హారిక.
నవ్వుకున్నాడు నీరజ్. ఎందుకు నవ్వుతున్నా అడిగింది హారిక. నీ హైట్కి నువ్వు ఎగిరి నన్ను తన్నగలవా? కామెడీ చేయకు హారిక అన్నాడు నీరజ్. సరే ఇప్పుడు తన్ని చూపిస్తాను ఆగు అంది హారిక. ఏయ్ వద్దు అంటూ నీరజ్ పరిగెడుతుంటే హారిక కూడా గార్డెన్ అంతా పరిగెడుతూ నీరజ్ వెంటపడింది. రోజులు గడుస్తున్నాయి వేగంగా. నీరజ్ హారిక మళ్ళీ మునుపటిలా అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ ఎప్పుడూ హవికను చూసుకుంటూ ఉన్నారు. హారిక ఆశ్రమంలోనే ఉంటోంది. నీరజ్ కూడా అక్కడే ఉన్నా అప్పుడప్పుడు ఇంటికి వెళ్తూ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత మరొక వైపు విదుర్ హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో వర్క్ ఫినిష్ చేసుకొని వెళ్తుంటే దినకర్ గుర్తొచ్చి తన రూమ్లోకి వెళ్ళాడు. ఏదో వర్క్లో ఉండి విదుర్ని అస్సలు పట్టించుకోడు. ఏంటి డాక్టర్ గారు, వచ్చిన వాళ్ళని పట్టించుకోకుండా చాలా బిజీగా ఉన్నారు అన్నాడు విదుర్. దినకర్ చూసి కూడా ఏమీ మాట్లాడలేదు. రే దినకర్, ఆ రోజేదో కోపంలో ఉన్నాను, ప్లీజ్ మాట్లాడరా అన్నాడు. ఒక్క లుక్ ఇచ్చాడు. ఇదిగో ఆ లుక్కే వద్దు, మాట్లాడతావా లేదా? నీతో కాదులేరా, నేను అన్వితో మాట్లాడతాను అంటూ అన్వి హాస్పిటల్కి వస్తే కదా నువ్వు వెళ్ళి మాట్లాడటానికి అన్నాడు ఆ మాటకు. అంటే అన్వి హాస్పిటల్కి వచ్చి చాలా డేస్ అయింది చెప్పాడు దినకర్. ఏమైందిరా తనకు అడిగాడు విదుర్. ఊరికే తన మీద కన్సర్న్ ఉన్నట్లు మాట్లాడకరా అంటూ విసుక్కున్నాడు దినకర్. రే దినకర్ ప్లీజ్ ఏమైందో చెప్పు అన్నాడు విదుర్. నువ్వు ఆ రోజు అన్వితో చాలా ర్యాష్గా మాట్లాడి వెళ్ళిపోయాక తను చాలాసేపు ఏడ్చింది. నేను తనని కన్సోల్ చేసి వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళాను. ఆ నైట్ అంతా తను బాధపడి ఏడ్చి ఫీవర్ తెచ్చుకుంది. మరుసటి రోజు హాస్పిటల్కి వచ్చింది. అలాంటి పరిస్థితిలో కూడా ఫెయింట్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతే ఇక్కడే వన్ డే అడ్మిట్ చేసి ఇంటికి తీసుకువెళ్లారు తన పేరెంట్స్. అప్పటి నుండి హాస్పిటల్కి మళ్ళీ తిరిగి రాలేదు అంటూ అసలు విషయం జరిగిందంతా చెప్పాడు దినకర్. సారీరా, ఇలా అవుతుందనుకోలేదు. అన్నయ్య మెంటల్ స్టేటస్ ఎలా ఉందో అన్న కంగారులో అలా మాట్లాడేశాను. ఇప్పుడు ఎలా ఉంది తనకు అడిగాడు విదుర్. బాగానే ఉంది. నేను రోజు ఈవినింగ్ వెళ్ళి కాసేపు మాట్లాడి వెళ్తున్నాను. అయితే పదరా, ఈరోజు నేను కూడా వస్తాను అన్నాడు ఆ మాటకు విదుర్. బట్ వన్ కండిషన్ అన్నాడు దినకర్. ఏంటది? నువ్వు తనతో నార్మల్గా ఉండాలి. ఏం జరిగిందో చెప్పావు అంటే తను ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంది అన్నాడు దినకర్. లేదురా, నేను తనకు జరిగిందంతా చెప్పి thanks చెప్పాలి అన్నాడు విదుర్. అదేంటి ఆశ్చర్యపోయాడు దినకర్. విదుర్ జరిగింది మొత్తం చెప్పాడు. ఓ గాడ్, ఇంత జరిగిందా?
అవునరా, మొత్తానికైతే కాస్త రిలీఫ్గా ఉంది. కానీ హాస్పిటల్లో సెక్యూరిటీ మరీ ఇంత లూజ్గా ఉందా? అందుకేరా పెదనాన్న తర్వాత సెక్యూరిటీ మొత్తం మార్చేశాడు. సీసీటీవీ కెమెరాలు చాలా ప్లేసెస్లో ఏర్పాటు చేశాడు. ఎవరైనా న్యూ జాయినీ ఉంటే చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు. సో అన్వి ఆ రోజు అన్నయ్యకు చెప్పడం వల్ల మీ ఫ్యామిలీకు మంచి జరిగిందన్నమాట అన్నాడు అంతా విన్న దినకర్. అవునరా, అందుకే తనకు thanks చెప్పాలి అన్నాడు విదుర్. సరే పద అంటూ ఇద్దరు కార్లు వెంటనే అన్వి ఇంటికి చేరుకుంటారు. బాగున్నావా విదుర్ అంటూ గుమ్మంలోనే పలకరించారు అన్వి వాళ్ళ తల్లి. బాగున్నానా ఆంటీ, మీరెలా ఉన్నారు? మేం కూడా బాగున్నాము. అన్విని చూడటానికి వచ్చావా? అవునా ఆంటీ అంటూ సంభాషణ మొదలైంది. తను పైన ఉంది, వెళ్ళండి. ఏమైందో తెలీదు, ఉన్నట్టుండి ఫీవర్ వచ్చి బాగా వీక్ అయిపోయింది చెప్పింది ఆవిడ. విదుర్కి అర్థం కాక దినకర్ని చూస్తే ఆంటీ వాళ్ళకి ఏమీ చెప్పలేదన్నట్టు సైగ చేశాడు. ఇద్దరు ఆంటీతో మాట్లాడి అన్వి రూమ్ దగ్గరికి వెళ్లారు. రే విదుర్, ముందు నేను వెళ్తాను, తర్వాత నువ్వురా అన్నాడు దినకర్. అదేంటి? అదంతే, నువ్వు డైరెక్ట్గా వెళ్ళి కలిస్తే తను కాస్త కంగారు పడుతుంది. ముందు నేను వెళ్ళి తనని నార్మల్ చేస్తాను, తర్వాత నువ్వురా అన్నాడు దినకర్. అబ్బో అయితే సరే వెళ్ళు అన్నాడు విదుర్. దినకర్ రూమ్లోకి వెళ్ళి చూస్తే అన్వి ఏదో బుక్ చదువుకుంటూ ఉంది. Hi Anvi. Hello doctor, ఎలా ఉంది ఇప్పుడు? బాగుంది. ఏం చదువుతున్నావు? నిన్న మీరేగా ఇచ్చారు ఈ కామిక్ బుక్, అదే చదువుతున్నా. చాలా కామెడీగా ఉంది, అరగంట నుండి నవ్వుతూనే ఉన్నాను అని చెప్పింది అన్వి. గుడ్, ఇక టూ డేస్లో ఫుల్గా ఫ్రీ అవుతావు, తర్వాత హాస్పిటల్కి రావచ్చు అన్నాడు దినకర్. విదుర్ వచ్చాడా హాస్పిటల్కి అడిగింది అన్వి. ఈరోజు వచ్చాడు. ఎలా ఉన్నాడు? నా మీద కోపం ఇంకా అలాగే ఉందా అడిగింది అన్వి. నీ మీద కోపం లేదన్వి, నిజానికి నీకు పెద్ద thanks చెప్పాలని వచ్చాను అంటూ లోపలికి వస్తున్నాడు విదుర్. రేయ్, నిన్ను తర్వాత రమ్మన్నాను కదా, అప్పుడే ఎందుకు వచ్చావు అంటున్నాడు దినకర్. ఆ రేయ్ ఓవర్ చేయకు, తనేగా చెప్పింది అరగంట నుండి నవ్వుతూనే ఉన్నానని, సో మూడు బాగానే ఉందని లోపలికి వచ్చాను అంటూ చెప్పాడు విదుర్. ఓ అంటే మా మాటలు వింటున్నావా? ఓ ఏంటంత కోపం, మీరేమీ రొమాంటిక్ డిస్కషన్ పెట్టుకోలేదుగా నేను వినకుండా ఉండడానికి. రే విదుర్, నాకు thanks చెప్పడం ఏంటి విదుర్, ఏం జరిగింది అడిగింది అన్వి. తనకి కూడా మొత్తం జరిగింది చెప్పారు. అవునా, ఇంత పెద్ద ప్రాబ్లం ఉందా నీరజ్ గారి లైఫ్లో? కానీ హారికక్క నీరజ్ గారు విడిపోవటం ఎంతవరకు కరెక్ట్ అంది అన్వి. ఇందులో ఏది కరెక్టో ఏది రాంగో అని డిసైడ్ చేయలేము. వాళ్ళిద్దరూ ఈ రిలేషన్ని బర్డెన్ అనుకుంటున్నారు, అందుకే హవిక కోలుకునేలోపు విడిపోవాలని చూస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు విదుర్. మరొక ఎపిసోడ్ వినడం కోసం మన ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.